సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మెకు సంఘానికి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా బాధ్యత వహిస్తున్న సోదరి మన కేజీబీవీ సోదరి తమ్ముడు తుకారాం గారు, మరి ఈ వేదిక పైన మేము ఎందులో కూడా తక్కువ కాదు, ఊ అంటే ఉరకడానికి సిద్ధంగా ఉన్నాము అంటూ పిల్లల్ని సైతం పట్టుకొని ఇక్కడ దేనికైనా సిద్ధం అంటూ పోరాటానికి సిద్ధమైన మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు. అందరి మనసులలో ఒక ఆలోచన ఉంది. ఇందాకే ఒక మెసేజ్ చూసాము, ఇప్పుడేంటి శాంతక్క ఇక్కడ కనబడింది, అవునా కదా? ఈ మెసేజ్, ఈ ఆలోచన అందరి మైండ్లలో తిరుగుతుంది. ఆ మెసేజ్ నేను కూడా ఆల్రెడీ నేను రాకంటే ముందే మెసేజ్ చూసాను. నేను వస్తానని ఆల్రెడీ పొద్దున్నే తమ్ముడు పవన్ కు కూడా చెప్పాను. ఆల్రెడీ స్కూల్కి వెళ్తా ఉన్నాను, నేను సంతకం పెట్టట్లేదు, మీరు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఒకటి గుర్తించాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ సమస్యల సాధనలో ఇవాళ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది చాలా ప్రత్యేకంగా మనకందరికీ తెలుసు. ముఖ్యంగా సోదర సంఘాలను సంబోధించడం మర్చిపోయాను నేను, ఎక్స్ట్రీమ్లీ సారీ. అన్న లతీఫ్ అన్న, మరి తమ్ముడు అనిల్, మిగతా సోదర సోదరి మళ్ళందరూ కూడా ఉద్యమాభివందనాలు. సో ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తుంగలో తొక్కుతూ నేటి ప్రభుత్వాలు శ్రమ దోపిడీకి గురి చేస్తూ అరకొర వేతనాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ ఏ పని ఉన్నా విద్యారంగంలో ఏ పని అవసరం ఉన్నా మన సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా మండలాలలో కానీ కాంప్లెక్స్ పరిధిలో కానీ ఇవాళ ట్రాన్స్ఫర్లన్నా, బదిలీలన్నా, ప్రమోషన్లన్నా, ఇతరత్ర రిపోర్ట్లు కావాలన్నా రాత్రనగా పగలనగా కష్టపడి పనిచేస్తూ ఇవాళ విద్యాశాఖలో ఒక కీలక పాత్రను పోషిస్తున్నారనడంలో అది అతిశయోక్తి లేదు. మరి మన కేజీబీవీలకు, ఈఆర్ఎస్లకు సంబంధించి చూసినట్టయితే ఇచ్చే వేతనాలు తక్కువైనప్పటికీ కూడా చెప్పే చదువులో ఏమాత్రం తేడా లేదు. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ప్రతి రిజల్ట్స్ లో కానివ్వండి, ప్రతి కార్యక్రమాల్లో కానివ్వండి, ఇవాళ మన కేజీబీవీ విద్యార్థులే ముందంజలో ఉంటున్నారు అని అంటే నిజంగా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా జిల్లా కమిటీ పక్షాన అభినందనలు తెలియజేయాల్సిందే. అక్కడ పనిచేసే మన ఉపాధ్యాయుల సోదరిమణులతో పాటు మన వర్కర్స్ అంతా కూడా దాదాపు ఎవరి వేతనాలు చూసినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా ఆ వేతనాలను మర్చిపోయి అక్కడ ఉన్న విద్యార్థులను మన విద్యార్థులలాగా చూసుకుంటూ వాళ్ళు శ్రమ దోపిడీ గురవుతున్నప్పటికీ కూడా పట్టించుకోకుండా మరి చాలా కష్టపడుతూ మంచి ఫలితాలను తీసుకొస్తా ఉన్నారు. మరి వాళ్ళ మన సమస్యలేంటి, మనం సాధించుకున్నదేంటి ఒకటి గమనించాలి. గతంలో కూడా ఆరు వేల వేతనం దగ్గర నుండి ఈ రోజు మనం ఇరవై ఆరు వేల వేతనం వరకు సాధించుకున్నాము అంటే అది పోరాట ఫలితమే, అది చాలా స్పష్టంగా చెప్పాల్సిందే. అంతేకాదు, ఇవాళ వీక్లీ హాఫ్లు కానీ, ఒకప్పుడు కేజీబీవీ సోదరి మళ్ళు వాళ్ళు రెన్యువల్ కావాలి అని అంటే ఖచ్చితంగా డెమో ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఆటో రెన్యువల్ కానివ్వండి, మరి మనకు సంబంధించిన మెటర్నిటీ లీవులు కానివ్వండి, వీక్లీ హాఫ్లు కానివ్వండి, ఇలాంటి అనేక సమస్యల్ని మనం పోరాటాల ద్వారా మనం సాధించుకున్నాము. పది నెలల వేతనమే ఉండేది, పన్నెండు నెలల వేతనాన్ని కూడా మనం సాధించుకోగలిగాము. మరి ఇంతటితో సంతృప్తి చెందుదామా అంటే లేదు. ఈ రోజు వచ్చిన మెసేజ్ కి కారణం కూడా ఏంటి అంటే నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మొన్ననే మనము టిఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీగా ఒక కమిటీ అంటే కేజీబీవీ యుఆర్ఎస్ లతో విడిగా ఒక వింగ్ వేయడం అనేది జరిగింది. మరి ఆ వింగ్ వేసిన సందర్భంలో దశల వారీ పోరాట కార్యక్రమాలు తీసుకోవడం అనేది జరిగింది. మన ఎస్ఎస్ఏ సోదరులకు ఒక డౌట్ ఉండొచ్చు, కేజీబీవీ యుఆర్ఎస్ అంటున్నారు, మరి మా సంగతి ఏంటి? మొన్న మీరు గమనించున్నారు, నర్సిరెడ్డి గారు మరి డిసెంబర్ లో రాష్ట్ర మహాసభలు జరుపుతున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఆహ్వానం కోసమని వెళ్లిన సందర్భంలో చాలా స్పష్టంగా అందులో రాశారు, సర్వశిక్ష సమగ్ర శిక్ష ఎస్ఎస్ఏ ఉద్యోగులు, యుఆర్ఎస్ మరియు కేజీబీవీ ఉద్యోగులకు ఖచ్చితంగా మినిమం టైం స్కేల్ ఇవ్వాలి, ఇతరత్ర ఏవైతే సిఎల్స్ కానివ్వండి, ఉద్యోగ భద్రత కానివ్వండి, అలాంటివన్నీ కూడా వర్తింపజేయాలి అని చెప్పేసి మన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు ఆల్రెడీ ప్రాతినిధ్యం చేయడం జరిగింది. అంతేకాదు, రాష్ట్ర కమిటీగా ఎప్పుడు పోరాటానికి పిలిపించినా కూడా ఖచ్చితంగా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యను మనం ప్రస్తావిస్తా ఉన్నాము. ఇవాళ దశల వారీ పోరాటాలు తీసుకున్న సందర్భంలో ఒక సందేహం ఏంటి అని అంటే యూటీఎఫ్ సమ్మెకు పిలిపించింది అనే చర్చ ఇవాళ రాష్ట్రంలో జరుగుతా ఉంది. అంటే ఆ పోరాట కార్యక్రమాలు వేరు, ఈ పోరాట కార్యక్రమాలు వేరు అనేది అందులో చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. మరి మనకందరికీ తెలుసు, ఇవాళ మనం పోరాటం గతంలో కూడా మీకు అందరికీ తెలుసు, దాదాపు ఇరవై మూడు రోజుల ఇక్కడ పోరాట కార్యక్రమానికి సంబంధించి దాదాపుగా ఒక పది రోజులు మీతో పాటు యూటీఎఫ్ నాయకత్వం ఇక్కడ రోజు ఖచ్చితంగా ఉంటా ఉంది. అంతేకాదు, మీరు వేసే ప్రతి అడుగులో కూడా మీ పోరాటంలో మరి మేమున్నామని చెప్పేసి మీకు అండగా నిలబడడం అనేది జరిగింది. ఈ రోజు కూడా ప్రత్యేకంగా నేను సంఘీభావం ఈ రోజే తెలపడానికి ఎందుకు వచ్చాను అని అంటే, మన ఆలోచనలు వేరే వేరే వైపు పోకుండా ఇవాళ పోరాటం అనేది చాలా స్పష్టంగా చాలా అవసరం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానమే ఉండదు అని అన్నారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? మరి ఎక్కడ చూసినా విద్యారంగంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాలతో ఇవాళ ముందుకు పోతున్న పరిస్థితి కనబడతా ఉంది. సో సోదర సోదరిమణులకు మేం చేసే అప్పీల్ ఏంటంటే, ఇవాళ సంఘంగా పోరాటంలో ఉన్నాము, దశల వారీ పోరాట కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాము, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఇవాళ మనము సమ్మె అన్న కారణంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీ పోరాట స్ఫూర్తిని తప్పుపట్టడం లేదు. కానీ ఇవాళ సమ్మె అంటే ఎలా ఉండాలి అని అంటే వ్యవస్థను స్తంభింపజేయాలి. ఆ పదం వాడితే వ్యవస్థను మనం స్తంభింపజేయాలి. కానీ ఆ సమ్మె అనే దానికి చాలా చాకచక్యంగా మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. మన చాకచక్యంగా ఎలా వ్యవహరించాలి? ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల మద్దతును కూడా కట్టుకోవాలి, ప్రజా సంఘాల మద్దతును కూడా కట్టుకోవాలి. అవసరమైతే మనం అందించే విద్యను అందించే విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల మద్దతును కూడా ఇవాళ కూడా కట్టుకొని మనం సమ్మెలోకి పోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం సమ్మె చేస్తున్నాము అని చెప్పుకుంటే ఇవాళ పరిస్థితి ఏంటి? వంట చేసే వాళ్ళు వంట చేస్తా ఉన్నారు, మరి నైట్ డ్యూటీ టీచర్లు బల్లో ఉన్నారు. ఇవాళ SSA ఉద్యోగులు కానివ్వండి, కేజీబీవీ యూఆర్ఎస్ ఉద్యోగులు కానివ్వండి, సమ్మె అని అంటే ఇవాళ పిల్లలకు పాఠాలు చెప్పడం లేదు అనేది ఒకటి కాదు, ఆ వ్యవస్థనే స్తంభింపజేసేలా ఉండాలి. మరి ఆ స్తంభింపజేసే విధంగా ఉండాలి అంటే మనం వేసే ఎత్తుగడలు కూడా ఆ విధంగానే ఉండాలి అనేదే యూటీఎఫ్ గా నేను చెప్పదలుచుకున్నాను. ఆ దిశగా మన ఆలోచనలు ఉండాలి. ఇవాళ మద్దతు కూడగట్టుకొని మనం ముందుకెళ్తే ప్రభుత్వాలు వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. మరి ఇవాళ మనం అనుకుంటున్నాం, ఇవాళ సమగ్ర శిక్షకు సంబంధించి చూసినట్టయితే మనకందరికీ తెలుసు, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఏమంటారు రెండు కలిపిన ప్రాజెక్ట్. మరి ఈ ప్రాజెక్ట్ కొన్ని వాటర్ ఉన్నాయా? అయితే మనం మినిమం టైం స్కేల్ కావాలి అని అనుకున్న సందర్భంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో పిఏబి అనుమతిని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మనం గమనించాలి. ఆ విధంగా అవసరం తీసుకునే దిశగా మన పోరాటాలు ఉండాలి. అనుమతి ఖచ్చితంగా తీసుకుంటేనే మనకు మినిమం టైం స్కేల్ కానివ్వండి, ఇతరత్ర బెనిఫిట్స్ కానీ మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దిశగా మరి ప్రభుత్వాలు ఆలోచించేటట్టుగా ఉండాలి. ఇవాళ కేజీబీవీలకు పోరాటం పెద్ద కొత్త కాదు, మన సోదరులకు పోరాటం పెద్ద కొత్త కాదు. కానీ ఒకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఇవాళ టీఎస్ యూటీఎఫ్ జిల్లా కమిటీగానే కాదు, మీరు అందరూ చూస్తున్నారు చాలా జిల్లాలలో ఆల్రెడీ నిన్న మొన్న జరిగిన ఆ ఏంటి దీక్షలో భాగంగా ఆల్రెడీ సంఘీభావాన్ని కూడా రావడం అనేది జరిగింది. మీ పోరాటానికి పూర్తి స్థాయిలో సంఘీభావం యూటీఎఫ్ గా తెలియజేస్తా ఉన్నాము, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ మనం వేసే ప్రతి అడుగు, సమ్మె అనుకున్నప్పుడు మనం వేసే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా చాకచక్యంగా ఆచితూసి అడుగులు వేసి వ్యవస్థను స్తంభిస్తేనే అక్కడ మనకేమైనా కదలిక అనేది వస్తుంది అని చెప్పేసి మరొక మారు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ వాస్తవానికి జిల్లాలో ఎవరు మా నాయకత్వం ఎవరు జిల్లాలో లేరు. నేను ఎవరికి ఫోన్ చేసినా ఇవాళ లీవ్ లో ఉన్నారు, వేరే పనిలో ఉన్నారు. ఎవరున్నా లేకున్నా నేను ఖచ్చితంగా వెళ్ళొస్తాను ఇవాళ అని చెప్పేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. యూటీఎఫ్ గా పోరాటం ఖచ్చితంగా ఉంటుంది. ఆ పోరాటంలో కూడా ఇవాళ కేజీబీవీలకు కానీ మన యూఆర్ఎస్ కానీ సర్వశిక్ష అభియాన్ మిత్రులకు కానీ ఇచ్చే పిలుపు ఏంటంటే ఆ పోరాటంలో కూడా మనం అందరం కలిసి పాల్గొనాలి. మరి ఇటువైపు పోరాటాన్ని కూడా కొనసాగించడంలో ఇబ్బంది ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఇంకొక విషయం ఏంటంటే పద్దెనిమిదవ తేదీన కాగజ్ నగర్ లో మరి యూటీఎఫ్ జిల్లా మహాసభలకు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి గారు వారు ముఖ్య అతిథిగా వేంచేస్తున్న సందర్భంగా మిత్రులు అక్కడికి రావాలని చెప్పేసి ఆహ్వానిస్తా ఉన్నాను. ఆ రోజు సమావేశంలో కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా గుర్తుంచుకోవాలి, కలిసికట్టుగా ఉంటేనే సమస్యల పరిష్కారం అనేది సాధ్యం. విడిపోయి పోరాడతాం అనుకుంటే మనకు సాధ్యం అనేది కాదు అనే విషయాన్ని మనం గమనంలో ఉంచుకోవాలి అని చెప్పేసి ఇవాళ యూటీఎఫ్ అధ్యక్షురాలిగా అక్కగా మీ అందరి వెన్నంటే ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆవాజ్! ఇక్కడ నుంచి మనం సౌండ్ చెప్తే అక్కడ కలెక్టర్ గారికి వినిపించాలి. మళ్ళీ ఒకసారి ఆవాజ్! ఆవాజ్! సాధించాలి, సాధించాలి, ఎంటీఎస్ సాధించాలి, సాధించాలి, పోరాడతాం, పోరాడతాం, సాధించే వరకు పోరాడతాం, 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 పోరాడదాం, పోరాడదాం. Thank you, thank you one and all.